నమస్తే, welcome to Ananthagiri news. కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా డిసెంబర్ ఇరవై మూడున జాతీయ రైతు దినోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది అని ఎస్బీఐ డీజీఎం బాలానంద్ అన్నారు. దేశంలోని రైతులు, అన్నదాతలకు నివాళులు అర్పించేందుకు ప్రతి ఏటా రైతు దివాస్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా వికారాబాద్ జిల్లా కేంద్రంలోని ఎస్బీఐ బ్యాంకులో సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్బీఐ డీజీఎం బాలానంద్, ఆర్ఎం మధుబాబు, ఆర్ఎం పద్మజారాణి మాట్లాడుతూ దే రైతు దేశానికి వెన్నుముక అని కొనియాడారు. దేశంలోని నూట నలభై కోట్ల భారతీయులకు వ్యవసాయ రంగం ఆహార భద్రత కల్పిస్తుందన్నారు. భారత ఆర్థిక వ్యవస్థలో రైతుల పాత్ర గణనీయమని తెలిపారు. అలాగే భారత అభియాన్ కింద తాము రెండు కార్యక్రమాలను అన్నదాతల ముందుకు తీసుకురావాలనుకుంటున్నట్లు తెలిపారు. రైతులకు మెరుగైన రుణాలు, వ్యవసాయ రంగంలో ఎదగడానికి సహకారం అందిస్తున్నామని అన్నారు.
Ladies and gentlemen, namaskar and a very good mor- morning. There is a famous quote from a famous agriculturalist. My grandfather used to say that once in your life you need a doctor, a lawyer, and a policeman and a teacher. But every day, three times a day, you need a farmer. And therefore, we stand before you today to pay our respects to the farmers, the Annadatas of the country, on this auspicious National Farmer Day, Krishi Kisan Divas, the day which is celebrated every day on twenty-third December to honor, recognize and celebrate the backbone of our nation, our hardworking farmers and resilient farmers, our Annadatas.
సోదరి సోద సోదరీమణులారా, నమస్కారం మరియు శుభోదయం. ప్రముఖ స- వ్యవసాయవేత్త ఒక ప్రసిద్ధ పదబంధాన్ని ఉపయోగించారు. నా తాతగారి జీవితంలో ఒక్కసారి డాక్టర్, న్యాయవాది, పోలీస్ అధికారి మరియు ఉపాధ్యాయుడు అవసరమని చెప్పేవారు రోజుకొకసారి. కానీ ప్రతిరోజు మనకి రైతు అవసరం. ప్రతి మూడు రోజుకు మూడు సార్లు రైతు అవసరం ఉంటుంది. అందువల్లనే మన దేశంలోని గౌరవప్రదమైన రైతులకు, అన్నదాతలకు మన అభినందనలు తెలియజేయడానికి ఈరోజు మీ ముందుకు ఏవో Secunderabad administrative office, Secunderabad State Bank of India మీ ముందుకు వచ్చి ద- అభినందనలు తెలియజేయాలని కోరుకుంటున్నాం. దేశాభివృద్ధికి వెన్నెముక మన శ్రమజీవులైన స్థిరత్వం గల రైతులు, మన అన్నదాతలు గౌరవార్థం గుర్తింపు సంబరాలు జరిపించేందుకు ప్రతి సంవత్సరము డిసెంబరు ఇరవై మూడున జరుపుకునే జాతీయ రైతు దినోత్సవం కిసాన్ దివస్ సందర్భంగా ఈరోజు ప్రతి రైతుకు బ్యాంకర్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ రోజున రైతులతో కలిసి సంబరాలు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మన అన్నదాతలు వారి శ్రమతో మన టేబుళ్లపై ఆహారాన్ని పెట్టడమే కాకుండా వస్త్రాల నుండి మందుల వరకు వివిధ పరిశ్రమలు మరియు వ్యాపారులకు మద్దతు ఇస్తాయి. రైతులు తమ వంతు కృషి చేయలేని రంగం ఎక్కడో ఊహించడం కూడా కష్టం. వ్యవసాయం యొక్క ప్రాముఖ్యత పొలాలకు మించి విస్తరిస్తుంది. ఇది మన జాతీయ గుర్తింపు మరియు ఆర్థిక శ్రేయస్సు మన ప్రియమైన తిరంగాలోని ఆకుపచ్చ రంగు ద్వారా సూచించబడింది. భారతదేశ ఆర్థిక వ్యవస్థలో రైతుల పాత్ర ఎంతటి ప్రధానమైందో కొన్ని వాస్తవాలు తెలియజేస్తాయి. వ్యవసాయ రంగం నూట నలభై కోట్ల మంది భారతీయులకు ఆహార భద్రతను కల్పిస్తుంది మరియు దేశ జీడిపిలో పద్దెనిమిది శాతానికి దోహదపడుతుంది. కోవిడ్ పంతొమ్మిది నైన్టీన్ మహమ్మారి సమయంలో కూడా వృద్ధి చూపించిన ఏకైక రంగం మన వ్యవసాయము. ఇది మన రైతుల స్థిరత్వాన్ని ప్రతిబింబిస్తుంది. వారి స్థిరత్వం మాత్రమే మన దేశాన్ని ప్రపంచంలో అతిపెద్ద గోధుమ, బియ్యము, మసాలా, టీ, కాఫీ, చక్కెర, పండ్లు మొదలైన ఉత్పత్తిదారుల్లో ఒకటిగా మార్చింది. పాల పాలు, చేపలు, కోళ్లు, మాంసము మొదలైన అనుబంధ రంగాల్లో కూడా ఇలానే కొనసాగుతుంది. ఈ విజయాలన్నీ ఉన్నప్పటికీ రైతులు ఇప్పటికీ కష్టతరమైన పరిస్థితుల్లో ఉన్నారు. రైతులు ఎన్నో కష్ట నష్టాలు ఓర్చుకున్నప్పటికీ వారి కనీస ఫలితాన్నే పొందుతారు మరియు ఎన్నో కష్ట నష్టాలు ఓర్చుకున్నప్పటికీ కష్టమని చే కష్టం పని చేసినప్పటికీ రైతులు దారిద్ర్య రేఖకు దిగువనే ఉన్నారు. ఒక ప్రముఖ వ్యక్తి ఈ విధంగా చెప్పారు, రైతు మాత్రమే మన ఆర్థిక వ్యవస్థలో ప్రతిదాన్ని చిల్లర ధరలకు కొనుగోలు చేస్తాడు, ప్రతిదాన్ని టోకు ధరలకు విక్రయిస్తాడు మరియు రెండు దిశల్లో రవాణా ఛార్జీలు చెల్లిస్తాడు. ఈరోజు మనం ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నప్పుడు మన వ్యవసాయ సమాజం ఎదుర్కొంటున్న కష్టాలను పరిశీలించి సమాజానికి వారి అమూల్యమైన తోడ్పాటును గుర్తించడం చాలా అవసరం. మన రైతులు ఎదుర్కొంటున్న సవాళ్లు చాలా ఉన్నాయి. చిన్న మరియు విచ్ఛిన్న భూమి కమతాలు, అనిశ్చిత వాతావరణ పరిస్థితులు, ఆర్థిక అసమానతలు మరియు టెక్నాలజీలు మరియు మార్కెట్ల మార్కెట్లకు పరిమిత ప్రాప్య ప్రాప్యత ఈ సవాళ్లన్నీ రైతులకు లాభసాటిగా ఉండటాన్ని కష్టతరం చేస్తాయి. కలిసి వచ్చి ఈ సవాళ్లను అర్థం చేసుకుని సమర్థవంతమైన పరిష్కారాల కోసం కృషి చేయటం మన బాధ్యత. వ్యవసాయ సమాజాన్ని ఉన్నతీకరించే విధానాలు కేవలం అవసరం కాదు, అవి వారి శ్రేయస్సు మరియు సంక్షేమాన్ని నిర్ధారించడంలో అవసరము.
మన రై రైతులు ఎదుర్కొంటున్న సవాళ్లు చాలా చాలా ఉన్నాయి. వాటిలో కొన్ని: చిన్న మరియు విచ్ఛిన్న భూమి కమతాలు. భారతదేశంలో చాలా మంది రైతులు చిన్న భూములను కలిగి ఉంటారు. ఇది వాళ్ళు ఆధునిక వ్యవసాయ పద్ధతులు అమలు చేయటానికి, లాభాలను గడించడానికి కష్టం చేస్తున్నది. అనిశ్చిత వాతావరణం పరిస్థితులు. భారతదేశంలో వర్షపాతం నిస్పృహ, కరువులు, వరదలు లాంటి ప్ర ప్రకృతి విపత్తులు ఎక్కువ. ఇవి పంటల దిగుబడిని దెబ్బతీస్తాయి, రైతుల జీవితాలను కష్టతరం చేస్తాయి. టెక్నాలజీలు మరియు మార్కెట్లకు పరిమిత ప్రాప ప్రాప్యత. అది ఆధునిక టెక్నాలజీలు, మంచి మార్కెట్లు రైతులకు అందుబాటులో లేకపోవటం వల్ల వాళ్ళు లాభాలు పొందటానికి కష్టం చేస్తుంది. ఈ సవాళ్ళన్నీ కలిసి రైతుల జీవితాలను చాలా కష్టం చేస్తాయి. వాళ్ళ ఆదాయాలు తక్కువగా ఉంటాయి. మంచి జీవితం గడపడం కష్టం. అందరి బాధ్యత. భారత ప్రభుత్వం రైతులకు సంక్షేమము, వ్యవసాయ రంగము అభివృద్ధి కోసం నిరంతర కృషి చేస్తుంది. ఆత్మ నిర్భర్ భారత్ అభియాన్ కింద అనేక పథకాలు అమలు చేస్తుంది. అందులో రెండు ముఖ్యమైన పథకాల గురించి మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాం. వ్యవసాయ మౌలిక సదుపాయాలనేది అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్. వ్యవసాయ రంగాన్ని ఆధు ఆధునీకరించడానికి, రైతుల ఆదాయాలు పెంచడానికి ఏఐఎఫ్ చాలా కీలకం. ఈ పథకం కింద రైతులు తక్కువ వడ్డీ రేట్లకు త్రీ పర్సెంట్ వడ్డీ రాయితీ, బ్యాంకు గ్యారంటీతో వ్యవసాయక మౌలిక సదుపాయాల నిర్మాణానికి పెట్టుబడులు పెట్టడానికి మధ్య దీర్ఘకాలిక రుణాలు పొందవచ్చు. మీరు చెప్పినట్లు వ్యవసాయ మౌలిక సదుపాయాలనేది రైతుల జీవితాలను మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషి పోషిస్తుంది. రైతుల ఆదాయాన్ని పెంచడానికి వైవిధ్యీకరణ ద్వారా ప్రోత్సహించే మరో పథకం ప్రధానమంత్రి Formalisation of Micro Food Processing Enterprises Scheme, P M F M E. యూనిట్కు గరిష్టంగా పది లక్షలతో అర్హత కలిగిన ప్రాజెక్టు ఖర్చులో ముప్పై ఐదు శాతం పెట్టుబడి సబ్సిడీ మరియు శిక్షణ అండ్ మార్కెటింగ్ మద్దతు వంటి ప్రయోజనాలతో ఆహార ఆహార ఉత్పత్తిదారుల నుండి ఆహార ప్రాసెసర్లుగా రైతు సంఘాన్ని మార్చడం ద్వారా వారి ఆదాయాన్ని పెంచడమే ఈ పథకం లక్ష్యం. ఎఫ్పిఓలు ను ఏర్పాటును ప్రోత్సహించడానికి పదివేల ఫార్మర్ ప్రొడ్యూసర్ల ఆర్గనైజేషన్లు ఏర్పాటు అండ్ ప్రమోషన్ అనే ప్రత్యేక కేంద్ర రంగ పథకాన్ని ప్రభుత్వం రూపొందించింది. భారతీయ వ్యవసాయం చిన్న మరియు సన్నకారు రైతుల ఆధిపత్యములో ఉంది. వారు తక్కువ భూమి హోల్డింగ్స్ పరిమాణం పరిణ పరిమాణంతో ఉన్నారు మరియు ఉత్పత్తి టెక్నాలజీ, సరసమైన ధరలకు నాణ్యత ఇన్పుట్లు, విత్తన ఉత్పత్తి, ప్రాసెసింగ్, క్రెడిట్, పెట్టుబడులు మరియు ముఖ్యంగా మార్కెట్లకు ప్రాప్యత వంటి విపరీతమైన సవాళ్లను ఎదుర్కొంటున్నారు. అందువల్ల ఎఫ్పిఓల ఏర్పాటు ద్వారా ఇటువంటి ఉత్పత్తిదారుల సమిష్టీకరణ ఈ సవాళ్లను ఎదుర్కోవడానికి మరియు వారి ఆదాయాన్ని పెంచడానికి చాలా ముఖ్యమైనది. State bank of India S B I ప్రభుత్వ వృద్ధి లక్ష్యాలతో అన్ని కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటుంది. కృషి సే సమృద్ధి నినాదాన్ని మేము నమ్ముతున్నాం మరియు విస్తృత శ్రేణి ఆర్థిక మరియు బ్యాంకింగ్ చొరవల ద్వారా రైతు సమాజాన్ని చురుకుగా ఉన్న ఉన్నతీకరించే రైతుల బ్యాంకర్గా ఎల్లప్పుడూ ఉంటూ వచ్చాము. బ్యాంక్ ఆఫ్ ఇండియా దేశవ్యాప్త స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దేశవ్యాప్తంగా దాదాపు పదిహేను వేల గ్రామీణ మరియు సెమీ గ్రామీణ శాఖలు మరియు ఎనభై వేల బీసీ సిఎస్పి పాయింట్లతో వ్యవసాయ పరిసర వ్యవస్థకు బ్యాంకింగ్ సేవలను దగ్గర చేసింది. రైతులకు క్రెడిట్, సేవింగ్స్ మరియు ఇతర ఆర్థిక ఉత్పత్తులు ప్రాప్యత కల్పించింది. మా మద్దతు యొక్క మూల కేంద్రంగా కిసాన్ క్రెడిట్ కార్డ్ కేసీసీ పథకం ఉంది. ఇది కేవలం క్రెడిట్ సౌకర్యం కంటే ఎక్కువ. ఇది మన రైతులకు జీవన రేఖ. కేసీసీలో అతిపెద్ద రుణదాతగా మేము దాదాపు ఒక కోట్ల మందికి రైతులకు కేసీసీ అందించాము. కేసీసీ వడ్డీ రాయితీతో సహాయపడే ఏకైక పథకము. రైతులు కేవలము మూడు శాతము వడ్డీతో వ్యవసాయ క్రెడిట్ కార్డును పొందే అవకాశం ఉంది. కేసీసీ మహాజనులు మరియు ప్రైవేటు డబ్బు రుణగారి పట్టుబడి నుండి మన రైతులను రక్షించడంలో కీలక పాత్ర పోషించింది. మా మద్దతు పంట పండించడం ముగియదు. మన రైతుల ఆదాయ వనరులను పెంచడం ప్రముఖ యొక్క ప్రాముఖ్యతను మేము అర్థం చేసుకున్నాం. రాష్ట్ర bank state bank of India అందించే అగ్రి ఎంటర్ప్రైజ్ లోన్ ఏఈఎల్ వ్యక్తిగత రైతులు మరియు వ్యవసాయ సంస్థల మోడల్ మరియు మౌలిక సదుపాయాల అవసరాలకు సరళమైన, సజావైన మరియు ఒక స్టాప్ క్రెడిట్ పరిష్కారము. మీరు పుట్టిన వ్యాపారవేత్త లేదా స్థిరపడిన వ్యాపారవేత్త అయిన డైరీ ఫార్ము, పౌల్ట్రీ ఫార్మ్ లేదా హైడ్రోపోనిక్ ఫార్మ్ నిర్వహిస్తున్న లేదా వ్యవసాయ ఆధారిత ప్రాసెసింగ్ యూనిట్ అయిన ఎస్బీఐ మీ వ్యవసాయ కలను వాస్తవికంగా వాస్తవికతగా మార్చడంలో మీకు సహాయం ఎల్లవేళలా సహాయం చేస్తుంది. ఈ పథకాన్ని తీసుకురావడం యొక్క ప్రధాన లక్ష్యం రైతుని ఉత్పత్తిదారుతో పాటుగా వస్తువు యొక్క ప్రో ప్రాసెసర్గా మార్చటము, తద్వారా పూర్తి అగ్రి విలువ అనివార్యమని లింక్ అండ్ ఫలితముగా ఫారం ఆదాయాన్ని అనేక రెట్లు పెంచటము. ఏఈఎల్ కింద మేము వ్యవసాయానికి సంబంధించి అన్ని వీలైన కార్యకలాపాలను కవర్ చేస్తాము. వీటిలో వ్యవసాయము, జంతువులు, పక్షులు, సీ ఫుడ్స్, మా పాలు మరియు పాల ఉత్పత్తుల నుండి పొందిన అన్ని రకాల ఉత్పత్తులు మరియు ఉప ఉత్పత్తులు, processing, cold chain, packing, godown, cold storage, సంరక్షణ, మిల్లింగ్ మొదలైన రవాణా ఉన్నాయి. మేము ఎప్పుడూ మీ ఒక ఒక క్లిక్ ద్వారా లేదా ఒక అడుగు దూరంలో ఉన్నాము. ఇటీవల సంవత్సరంలో శాస్త్రీయ వ్యవసాయం వైపు మరింత మొగ్గు చూపించింది. రైతులు పంట దిగుబడి మరియు వనరుల వినియోగాన్ని ఆప్టిమైజ్ చేయటానికి టెక్నాలజీ ఆధారిత పరిష్కారాలను స్వీకరిస్తున్నాము ఈ స్వీకరిస్తున్నారు. ఈ మారు ఈ మారుతున్న వాతావరణాన్ని మరింత బల బలోపేతం చేయటానికి మేము ఇటీవల కిసాన్ సమృద్ధి రిన్ పథకాన్ని ప్రవేశపెట్టాము, కేఎస్ఆర్. ఇది ముందస్తు ఖర్చుల ఆధారంగా సకాలిక మరియు ఎక్కువ క్రెడిట్ను అందిస్తుంది. మీ నా మీ మొదటి నుండి ముగింపు వరకు అన్ని సాగు అవసరాలను కవర్ చేస్తుంది. దేశంలోని వ్యవసాయంలో క్లస్టర్ ఆధారిత కేంద్రీకృత వృద్ధిని లక్ష్యంగా మేము మూడు వందల యాభై మూడు జిల్లాలను గుర్తించాము. అందులో దేశవ్యాప్తంగా పండ్లు, కూరగాయలు మరియు నగదు పంటలను కలిగి ఉన్న నలభై గుర్తించిన పంట క్లస్టర్లు ఉన్నాయి. ఈ క్లస్టర్ల కోసము బ్యాంకు వడ్డీ మరియు ఇతర ఛార్జీలతో రాయితీలతో పథకాన్ని తీసుకువచ్చింది. తద్వారా ఈ క్లస్టర్లు క్లస్టర్లు రైతులు క్రెడిట్ సౌకర్యాలను పొందేలా చేస్తుంది. అవసరం అవసరమైన ఆర్థిక సహాయం అందించడమే కాకుండా వాటిని సజావుగా అందించడం మరియు వ్యాప్తిని పెంచడం యొక్క ప్రాముఖ్యతను మేము గుర్తించాము. ఈ దిశలో మేము అధిక విలువైన వ్యవసాయ రుణాలను త్వరగా ప్రాసెస్ చేయటానికి అగ్రి సెంట్రలైజ్డ్ ప్రాసెసింగ్ సెంటర్స్ ని ప్రవేశపెట్టాము. ఇవి సకాలంలో రైతుల క్రెడిట్ అవసరాలు తీరుస్తాయి. వ్యవసాయ సముదాయంతో సంబంధాలు మరియు సంబంధాలను పెంపొందించడానికి సంబంధ బాధ్యులు గ్రామీణ వ్యాపారము వ్యాపారకర్తలు వ్యాపారం ప్రాసెస్ చేసే అధికారులు ప్రవేశపెట్టారు. వారు తమ ఇంటి దగ్గరే వివిధ బ్యాంకింగ్ ఉత్పత్తులు, పెట్టుబడి అవకాశాలు మరియు ప్రభుత్వ పథకాల గురించి జ్ఞానాన్ని అందించడం ద్వారా రైతులు తెలివైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడానికి వారిని శక్తివంతం చేస్తారు. అంతేకాకుండా రైతులకు బ్యాంకింగ్ను మరియు అందుబాటులో మరియు సమర్థవంతంగా చేయటానికి ఎస్బీఐ డిజిటల్ టెక్నాలజీని స్వీకరించింది. యోనో కృషి రైతులకు ఒక స్టాప్ డిజిటల్ సహచ సహచరుడు. యోనో కృషి అనేది వివిధ వివిధ ఆర్థిక సేవలకు సులభమైన ప్రాప్యతను అందించే ఒక డిజిటల్ ప్లాట్ఫామ్. ఇది రైతులకు సమాచార కేంద్రంగా కూడా పనిచేస్తుంది. వాతావరణ పరిస్థితులు, మార్కెట్ ధరలు, ప్రభుత్వ పథకాల గురించి సమాచారం మరియు ఉత్తమ వ్యవసాయ పద్ధతుల గురించి రియల్ టైం డేటాను అందిస్తుంది. ఈ ప్లాట్ఫామ్ మార్కెట్ ప్లేస్గా కూడా పనిచేస్తుంది. రైతులు వ్యవసాయ ఇన్పుట్లను కొనుగోలు చేయడానికి, వ్యవసాయ నీటి పారుదల పరికరాలను కొనుగోలు చేయడానికి లేదా అద్దెకు తీసుకోవడానికి వారి ఇళ్లలో సౌకర్యవంతంగా అనుమతిస్తుంది. ఎస్బీఐ జ్ఞానం మరియు టెక్నాలజీ బదిలీ పరంగా కూడా మద్దతు ఇస్తుంది అందిస్తుంది. ఎస్బీఐ వివిధ ఆర్థిక అక్షరాస్యత కార్యక్రమాలను ప్రారంభించింది మరియు ఎన్జిఓస్, ఎన్ ఎన్ఆర్ఎల్ఎం, ఎస్ఆర్ఎల్ఎంతో భాగస్వామ్యాలు కుదుర్చుకుంది. దీని ప్రధాన లక్ష్యం రైతులకు ఆధునిక వ్యవసాయ పద్ధతులకు ప్రాప్తి కల్పించటము. మేము వ్యవసాయ సముదాయానికి క్రమం తప్పకుండా సంధ్యా శిబిరాలను నిర్వహిస్తున్నాము. దీని ద్వారా వారి జీవనోపాధిని మెరుగుపరచడానికి బ్యాంకు యొక్క కార్యక్రమాలు వారికి అవగాహన కల్పిస్తున్నాం. రైతులు గణనీయమైన తోడ్పాటును మేము అర్థం చేసుకున్నాం మరియు గుర్తించాం. అందువల్ల వ్యవసాయ సంఘాన్ని నిరంతరం మద్దతు ఇవ్వడం ఇవ్వడం మరియు సుసంపన్నం చేయడమే లక్ష్యంగా ఎస్బీఐ దేశవ్యాప్తంగా అన్ని శాఖల్లోనూ అన్నదాత దివస్ రైతు జాతీయ రైతు దినోత్సవాన్ని జరుపుకుంటుంది.
Namaste.